M news కి స్వాగతం. ఎరుకుల కులస్తులకు అన్ని విధాలుగా అండగా ఉంటానని కాకినాడ ఎంపీ వైసీపీ పిఠాపురం ఇన్ఛార్జి వంగా గీతా విశ్వనాథ్ హామీ ఇచ్చారు. పిఠాపురం జగ్గయ్య చెరువు కాలనీలో ఎరుకుల సంక్షేమ సంఘం అధ్యక్షుడు భారతీ వీరబాబు ఆధ్వర్యంలో జరిగిన ఎరుకుల కులస్తుల సమావేశానికి ముఖ్య అతిథిగా కాకినాడ ఎంపీ వంగా గీతా విశ్వనాథ్ హాజరయ్యారు. ముందుగా ఎంపీ వంగా గీతా విశ్వనాథ్ ఎరుకుల సంక్షేమ సంఘం సభ్యులతో కలిసి ఏకలవ్య విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఎరుకుల కులస్తుల సమస్యలపై ఎంపీ వంగా గీతా విశ్వనాథ్ కు ఎరుకుల సంక్షేమ సంఘం సభ్యులు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఎంపీ వంగా గీతా విశ్వనాథ్ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బాలిపల్లి రాంబాబు, రావుల మాధవరావు, కొత్తెం దత్తుడు, బొజ్జా దొరబాబు, ముమ్మిడి శేఖర్, ముమ్మిడి వెంకన్నబాబు, చిద్దాడ నీలవేణి, బండి రవి తదితరులు పాల్గొన్నారు.
మరి ఏ ఐడియా ఉంటుంది. ఆ ఇల్లు పడగొట్టేసి తీసేసినప్పుడు మీరు వచ్చి అక్కడ నిలబ.
పిఠాపురం నియోజకవర్గం పిఠాపురం పట్టణంలో ఈరోజు ఏకలవ్య విగ్రహం దగ్గర ఎరుకుల సంక్షేమ సంఘం సభ్యులు కమిటీ అందరూ కూడా మీ సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. ఆ సమావేశానికి మరి నన్ను కూడా ఆహ్వానించడం జరిగింది. చాలా కాలం నుంచి ఇక్కడ ఈ జగ్గయ్య చెరువు దానికి సంబంధించిన ఏరియాలకు సంబంధించిన దాంట్లో ఎక్కువగా ఈ ఎస్టీస్కి సంబంధించి ఎరుకుల సంఘానికి సంబంధించిన అనేక సమస్యలు ఉన్నాయి. మరి మన వేణుగోపాల్ స్వామి చైర్మన్, అప్పుడు కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్, అప్పుడు వేణుగోపాల్ స్వామి కమిటీ చైర్మన్, గుడి చైర్మన్ మన బాలిపల్లి రాంబాబు గారు ఎక్కువగా వీళ్ళతో అనుబంధంగా ఉండి వీరి సమస్యలకు సంబంధించి ఎమ్మెల్యే గారికి కానీ మాకు కానీ అధికారులకు కానీ దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. అదేవిధంగా వారి నాయకత్వంలో వీళ్ళందరూ కూడా రోజు రావటం జరిగింది. కొన్ని సమస్యలు ఎప్పటి నుంచో పట్టాలకు సంబంధించిన సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు వీరికి జగనన్న కాలనీలో చాలా మందికి వచ్చాయి, ఇంకా కొంతమందికి రావాల్సి ఉంది. అదేవిధంగా వీరికి కొన్ని లోన్స్ కావాలని కూడా అడిగారు. వైరస్ వల్ల పందులు చనిపోవటం వల్ల వాళ్ళ జీవన వృత్తికి ఇబ్బంది కలుగుతుంది కాబట్టి మాకు దానికి సంబంధించిన ప్రభుత్వం నుంచి కొంచెం సహకారం అందించమని అడిగారు. మూడోది, వీళ్ళు ఏదైనా సంఘ సమావేశాలు ఏర్పాటు చేసుకోవడానికి ఎక్కడ కూడా ఒక కమ్యూనిటీ హాల్ అనేది లేదు కాబట్టి స్థలం కేటాయించి కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేసి ఇవ్వమని చెప్పి కూడా వాళ్ళు కోరడం జరిగింది. కాబట్టి స్థానికంగా స్థలాల సమస్యని ఏంటనేది తప్పకుండా వెరిఫై చేసి ఎవరెవరికైతే నిజంగా స్థలం లేదో, అర్హత ఉండి రాలోళ్ళు ఎవరున్నారో వాళ్ళందరికీ స్థలాలు ఇప్పించే విధంగా రెవెన్యూ అధికారులతో మాట్లాడుతూ, అదేవిధంగా సైట్ ఏర్పాటు చేయవలసి అవుతుంది. మనందరికీ తెలుసు హౌస్ సైట్స్ ఇవ్వటం ఇవన్నీ కూడా అయిపోవటం వల్ల టౌన్లో స్థలం ఒకటి సమస్య ఉంటుంది. అయినప్పటికీ కూడా వీరికి ఒక స్థలాన్ని చూసి తొందరలో కేటాయించి కమ్యూనిటీ హాల్ నిర్మాణం కూడా చేయడం జరుగుతుంది. మనందరికీ తెలుసు, ST committee state chairman doctor Shankarrao గారు ఎక్స్ఎంపీ వారు కూడా ఉండడం జరిగింది. వారి దృష్టికి మరి ఎస్టీ మినిస్టర్ గారి దృష్టికి కూడా తీసుకువెళ్ళి వీళ్ళ జీవనోపాధికి సంబంధించి ఏదైనా సంక్షేమానికి సంబంధించి నిధులు కావాల్సి ఉంటే వారికి తప్పకుండా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా కొంతమంది పెన్షన్కి సంబంధించి కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల పెన్షన్ రాలేదని చెప్పారు. వాటిని కూడా నేను ప్రభుత్వ దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి తీసుకువెళ్ళి వాటి తొందరలోనే వీరందరికీ పరిష్కారం చేయడం జరుగుతుంది. కాబట్టి ఇది మన బాధ్యత. ఎస్టీ కులం, ఎస్టీ జాతుల్లో ఎవరైతే ఉన్నారో, రిజర్వ్ జాతుల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇంకా సంపూర్ణంగా మనం అందరం సపోర్ట్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. విద్య విషయంలో కానీ, వైద్యం విషయంలో కానీ ఇప్పటికే మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన విధానాల వల్ల అందరికీ కూడా వైద్యం అందే విధంగా ఎవరికైతే రేషన్ కార్డు ఉందో వారందరికీ కూడా ఎవరైతే ఉన్నారో వారికి విద్యా వైద్యంలో ఎక్కడా లోటు రాకుండా పిల్లలందరూ హాస్టల్లో చదువుకునేలాగా ప్రోత్సహించడం జరుగుతుంది. ఇవి కాకుండా రెగ్యులర్ వాళ్ళ జీవన వృత్తిలో మన ప్రభుత్వ సహకారం, ప్రజాప్రతినిధుల సహకారం అవసరం. తప్పకుండా మేమందరం కూడా వారికి అండగా ఉంటాం. వారి సమస్యలు, వారు ఎవరైతే ఎరుకుల సంక్షేమ సంఘం ఎవరైతే మా దృష్టికి సమస్యలు తీసుకొచ్చారో వాటిని పరిష్కరించడానికి తప్పకుండా మేమంతా కూడా వారి వెన్నంటూ ఉంటామని చెప్పి తెలియజేస్తాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.